కోనసీమ జిల్లాలో కార్తీక మాసం సందర్భంగా ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో విషాదం నెలకొంది. సెంట్రల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న దొంగ భీమన్న గడ్డి మిషన్తో పనిచేస్తూ ఉండగా విద్యుత్ ప్రమాదానికి గురై అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ సంఘటన గుర్తించిన ఆలయ సిబ్బంది వెంటనే ద్రాక్షారామ పోలీసులకు సమాచారం అందించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ద్రాక్షారామ ఎస్ఐ ఎం లక్ష్మణ్ సంఘటన స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు.
ఓం నమః శివాయ. ఈరోజు దక్షిణ కాశీ ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానం పంచారామ క్షేత్రాల్లో ఒకటిగాను, త్రిలింగాల్లో ఒకటిగాను విరాజిల్లేటువంటి మహాపుణ్యక్షేత్రంలో కార్తీక మాసం అనుసరించుకుని ఈ దేవాలయం కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్న సంగతి భక్తులందరికీ తెలిసిన విషయమే. వారి భాగంలో భాగంగా ఉత్తర భాగంలో ఉన్నటువంటి గార్డెన్ని గార్డెనింగ్ చేసే సమయంలో అనుకోకుండా ఒక దుర్ఘటన జరగడం జరిగింది. ఆ దుర్ఘటనకు సంబంధించి మన స్మార్త వైదిక స్మార్తాగమాన్ని అనుసరించి మహాసంప్రోక్షణాది కార్యక్రమాలు నిర్వహించి దానికి ప్రాయశ్చిత్తం అంతా కూడా దేవాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ మధ్యాహ్న కాలార్చన యథావిధిగా స్వామివారికి నిర్వహించి స్వామివారికి మహానివేదనాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత 3 గంటలకి భక్తులకి యథావిధిగా దర్శనాలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.